PRAJAA TV TELUGU news కి స్వాగతం.
ఈరోజు శింగనమల మండలం పెదమట్లగొంది గ్రామంలో రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతు మొండెం రమేష్ అనే రైతు దాదాపుగా 10 ఎకరాల వరకు వేరుశెనగ వేసి పంట నష్టపోవడం జరిగింది. ప్రభుత్వ అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు పరిశీలన చేసి రమేష్ అనే రైతుని ఆదుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అగ్రికల్చర్ ఏవో గారు మట్లగొంది గ్రామాన్ని పరిశీలన చేసి ఎకరాకి దాదాపుగా 50,000 వరకు నష్టం పంట పెట్టుబడి కింద పెట్టినాడని తెలియజేశాడు. ఇక్కడ రమేష్ అనే రైతు 4 సంవత్సరాల నుంచి పంట చేతికి రాక, సకాలంలో వర్షాలు రాక, వర్షం వస్తే మొత్తం వేరుశనగంతా నష్టపోయి, కట్టెంతా నష్టపోయి ఈరోజు అప్పుల పాలై రైతుల దగ్గర, వడ్డీ వ్యాపారస్తుల దగ్గర, బ్యాంకుల్లోనూ దాదాపుగా 10 లక్షల దాకా నష్టం జరిగిందని తెలియజేస్తున్నాడు. ఆ రైతు బయటపడాలంటే ప్రభుత్వం వెంటనే దిగివచ్చి రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ, గత సంవత్సరం ఇన్సూరెన్స్ 2023 ప్రకటించినాడు. ఇంతవరకు రైతుల ఖాతాలోకి జమ చేయలేదు. మరియు అదేవిధంగా అదే కొనసాగింపుగా ఈ ప్రభుత్వం వెంటనే చిత్తశుద్ధి ఉండి రైతుకి ఎకరాకి 30 నుంచి 35 వేల దాకా పంట పెట్టుబడి ఖర్చు అయింది. దాదాపుగా ఈ రైతు 10 ఎకరాల దాకా పంట వేరుశనగ పంట వేసినాడు. ఇంకా 5-6 ఎకరాలు కంది వేసినాడు. వర్షం రాక మొత్తం ఈ గర్భమంతా విత్తనం పడక మొత్తం కరిగిపోయింది. మొత్తం చెట్లన్నీ ఎండిపోయి ఈ రైతుని పరిశీలన అగ్రికల్చర్ అధికారులు పరిశీలన చేసి రైతును ఆదుకోవాల్సిందిగా మేము రైతు సంఘంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడేమైంది కాదు, జిల్లా వ్యాప్తంగా అనేక రైతాంగాన్ని మొత్తం పంటలన్నీ నష్టపోయి ఈ విధంగా వ్యవసాయం మీద ఆధారపడే అనేక మంది ఈరోజు రైతును ఆదుకోవాలంటే అధికారులైన ఇప్పటికైనా పరిశీలన గ్రామాల్లో పరిశీలన చేసి వాళ్ళకు ఏవో అధికారులకు మీటింగ్ పెట్టుకొని మొత్తం ఎక్కడైతే నష్టపోయినారో ఆ రైతుని పరిశీలన చేసి ఆ రైతు కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, ఈ రైతుకి పిల్లలు ఉండారు, అనంతపూర్లో చదివించుకుంటున్నారు, కనీసం ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది. ఈరోజు అరొకరో పంట వస్తే ఆ కుటుంబాన్ని పోషించుకొని ఆ బ్యాంకుల్లో అప్పు తీర్చుకునే విధంగా మరియు రైతుల దగ్గర తీసుకొని వచ్చిన అప్పును వాళ్ళ కట్టే విధంగా అనుకుంటే ఈ సంవత్సరం పంట బాగా పండుతుంది అనుకుంటే ఈ సంవత్సరం కానీ నష్టపోవడం జరిగింది. ఈ 2024 సంవత్సరం వేసిన ఖరీఫ్లో వేసిన పంటను మొత్తం నష్టం జరిగింది. ఈ నష్టం కట్టించే విధంగా తెలియజేయాలని రమేష్ అనే రైతు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఆ రైతుకు వెంటనే ఈ గ్రామాన్ని పరిశీలన చేసి ఆ రైతుని వెంటనే పిలిపించి రైతుని అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.